సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ BR గవాయిపై దాడి చేసిన వారిపై వెంటనే శిక్షించాలని కోరుతూ కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఎంఆర్పీఎస్ నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎంఆర్పీఎస్ సహకార కార్యదర్శి పసుపులేటి చిన్నబాబు, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ కాకాడ నూకరాజు మరియు కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ వల్లూరి సత్యబాబు మాదిగలు మాట్లాడుతూ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ ముందు ఆందోళన నిరసన కార్యక్రమాలను చేశామని, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ BR గవాయ్ను అవమానించి తీర్పు చెబుతున్నప్పుడే చెప్పు విసిరి ఆహ్వానించిన వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయాలని, దళితులు ఎదుగుదల వాచలకే రాజ్యాంగ విరుద్ధమైన ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతున్నాయని, దీనిని కేంద్ర ప్రభుత్వం వెంటనే నిర్మూలించే చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో నాయకులు అనంతపురపు రాజు మాదిగ, శ్యామ్ మాదిగ, దేవారపు సురేష్ మాదిగ, అరసాల హరిబాబు మాదిగ, దివాకర్ మాదిగ, పలివెల రమేష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న 7 రాష్ట్రాల్లో కూడా ఈ రోజున నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఈ దేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అంటే మరి ఈ దేశాన్ని రక్షించే వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద దాడి జరిగిందంటే ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఆయన ఒక దళితుడు కాబట్టి ఇవాళ ఆయన మీద దాడి చేశారు. మరి అగ్రవర్ణులు అయితే దాడి చేయరు. మరి దాడి జరిగి 12 రోజులు గడుస్తున్న ఈ రోజు కూడా సుమోటుగా కేసు కట్టి, దేశద్రోహం కేసు కట్టి ఆయన అరెస్ట్ చేయలేదు. అంటే మరి ఏ స్థాయికి వెళ్ళినా సరే దళితుల మీద అవమానం అనేది ఇలా ఉంటుందనడానికి నిదర్శనం ఈ ఘటన. మరి ఇవాళ మనం చూస్తూ ఉంటే మరి ఆ ప్రధాన న్యాయమూర్తి గారు రావడానికి ఎన్నో కష్టాలు పడుతున్నారు, కానీ ఆయన ఆ స్థాయికి రాలేదు. ఒక దళితుడిగా గౌరవం లేకపోగా మరి దాడి జరిగితే ఈ రోజు కూడా స్పందించిన పరిస్థితి ఉంది. మరి అన్నగారి పిలుపు మేరకు తెలుగు రాష్ట్రాల్లో నిరసన జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరైతే దోషున్నారో దోషిని దేశద్రోహం కేసు కట్టి తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఎంఆర్పీఎస్ తరఫున డిమాండ్ చేస్తూ మరి ఈ నిరసన ఇక్కడితోనే ఆగకుండా 17వ తారీఖు, 23వ తారీఖున అమరావతిలో కూడా అన్నగారి నేతృత్వంలో జరుగుతుందని తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ నిరసన ఇంకా కూడా కొనసాగుతుందని తెలియజేసుకుంటూ.
నేను ఎంఎస్పీ కాకినాడ జిల్లా అధ్యక్షులుగా కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం. ఏదైతే కృష్ణమాదిగ గారి ఆదేశానుసారం ఈ కాకినాడ జిల్లాలో మరి సీజే గవాయ్ గారిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈ యొక్క కాకినాడ జిల్లాలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈనాడు మరి ఏదైతే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పరంగా మరి ఎవరైతే దళితుల గురించి మరి ఎన్నో ఉద్యమాలు చేస్తున్నా మరి అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు జడ్జి గారి మీదే ఇటువంటి దాడి జరిగిందంటే సామాన్యుల పరిస్థితి ఏంటని మేము ఈ నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇటువంటి దోషులను వెంటనే ప్రభుత్వం ఉరి తీయాలని ఎంఆర్పిఎస్ పరంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా మా కృష్ణమాదిగ గారు ఇచ్చిన ఆదేశానుసారం మరి ఏ అయితే ప్రభుత్వ కార్యాలయాలు అలాగే మేము ముట్టడించే కార్యక్రమంలో కూడా మరి దేనికి వెనకడమని కృష్ణమాదిగ గారు ఇచ్చే కార్యాచరణ మరి దళితుల గురించే కాకుండా ఈ భారతదేశంలో అణగారిన వర్గాల కోసం కృష్ణమాదిగ గారు ఎంతో ఉద్యమం చేసిన చరిత్ర ఈ ప్రజలకు తెలుసు, అవి ప్రభుత్వాలు తెలుసు, పత్రికా సోదరులు తెలుసు. కనుక వెంటనే ఏదైతే మరి ఢిల్లీ ప్రభుత్వం ఉందో వెంటనే చర్యలు తీసుకుని దోషులను ఉరి తీయాలని ఎంఆర్పిఎస్ పరంగా, ఎంఎస్పి పరంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.